పోలీసుల ఆపరేషన్. సో రెండో పేజీలో చూడొచ్చు ప్రజలు. మాయమైపోయిందమ్మా మనిషి. సో అందెశ్రీ హఠాన్మరణం. సోమవారం ఉదయం ఇంట్లోనే కుప్పకూలిన సహజ కవి హుటాహుటిన గాంధీ ఆసుపత్రి తరలింపు, అప్పటికే మృతి. ప్రభుత్వ లాంఛనాలతో నేడు ఘట్కేసర్లో అంత్యక్రియలు. అక్కడి ఔటర్ జంక్షన్లో ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. లాలాపేట ఇంటి నుంచి ఔటర్ జంక్షన్ వరకు అంతిమయాత్ర. అంత్యక్రియలకు హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రజల సందర్శనార్థకం జయశంకర్ స్టేడియంలో మృతదేహం. తరలివచ్చిన నేతలు, అభిమానులు ఘనంగా నివాళులు. అట్లా కేంద్ర ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, అదేవిధంగా ప్రతిపక్షమైన బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ అందరూ హాజరయ్యారు. నిన్న ప్రతి ఒక్కరూ లక్షలాది మంది కన్నీరు మున్నీరు పెట్టారు అందెశ్రీ గారి మరణ వార్త వినే వరకు. ఆయన ఒకప్పుడు పశువుల కాపరి, పశువుల్లో మంచితనాన్ని చూశాడు, మనుషుల్లో పశుత్వాన్ని చూశాడు. అందుకే మారిపోతున్న మనిషి చిత్రాన్ని కళ్ళ కట్టాడు. ఆయన ఒకప్పుడు భవన నిర్మాణ కార్మికుడు. భవనమైన రాష్ట్రమైన నిర్మాణం విలువ తెలుసు. అందుకే తెలంగాణకు గుండెల నిండా ఆర్తితో పాడుకునే రాష్ట్ర గీతాన్ని సృజించాడు. ఆయన బాల్యమంతా అవమానాలు, ఆకలి దప్పులు, వాటిని అలంబనంగానే చేసుకొని ఆకాశమంతా ఎదిగాడు. ఆయన జీవితమంతా కష్టాలు, కన్నీళ్లు. కానీ పేదల కష్టాలను, పల్లె కన్నీళ్లను తన పాటల రూపంలో పేర్చి కూర్చాడు. చివరికి తన కోసం లక్షలాది మంది కన్నీళ్లు పెట్టే స్థాయికి చేరి మరలిరాని లోకాలకు అందెశ్రీ తరలిపోయాడు. సో 13వ పేజీలో చూడొచ్చు. ఆంధ్రజ్యోతి ప్రత్యేకంగా 2 పేజీల వార్తని కేటాయించింది అందెశ్రీ గారికి. సో ప్రజల గొంతుకగా అందెశ్రీ, ఆయన మరణం సాహితీ రంగానికి తీరని లోటు. ఎక్స్ వేదికగా సంతాపం తెలిపిన ప్రధాని మోదీ, సాహితీ శిఖరం నేలకూలింది సీఎం రేవంత్ రెడ్డి. సో ఉద్యమాన్ని మరో స్థాయికి తీసుకెళ్లారు కేసీఆర్. సో ఇలా అందరూ ప్రముఖులు, నాయకులు అందరూ ఆయనకు నివాళులర్పించారు. మనం కూడా JR news group media ద్వారా అందెశ్రీ గారి ఆత్మ, పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతునికి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులు, అలా కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. సో పేలుడు కారణం ఏంటో ఇప్పటికిప్పుడు చెప్పలేం, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం, వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతాం, అమిత్ షా. సో హైదరాబాద్ high alert bus stand, railway, metro స్టేషన్లు, విమానాశ్రయంలో తనిఖీలు. సో ఢిల్లీ విమానాశ్రయం పరిధిలో GPS spoofing, విమానాలకు తప్పుడు సంకేతాలు అందినట్లు పైలట్ల ఫిర్యాదు, దర్యాప్తు చేపట్టిన ఎన్ఎస్ఏ కార్యాలయం. సో భారీ చూసినది. తెలంగాణకు దక్కిన ఐఆర్సీ సారథ్యం, అధ్యక్షుడు ఆర్ఎన్బి ఈఎన్సి మోహన్ నాయక్. రహదారి భద్రతకు పెద్దపీట ఆంధ్రజ్యోతి మోహన్. ప్రమాణాలు పాటిస్తారా, కంపెనీలు మూసేయాలా? దగ్గు మందు మరణాల నేపథ్యంలో ఫార్మా సంస్థల కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక. జనవరి 1లోపు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేయాలి, లేదంటే మూసివేత.